గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. ఈరోజు గ్రూప్ 3కి సంబంధించినటువంటి జోన్లకు సంబంధించినటువంటి ఇండివిజువల్గా చేయమనేసి చాలామంది కామెంట్లు తెలియజేస్తున్నారు. సో వారి కోసం అనేసి ఈరోజు జోన్ 1 కట్ ఆఫ్ చేయడం జరుగుతుంది సార్. ఈ యొక్క జోన్ 1 సంబంధించినటువంటి ఏదైతే కాళేశ్వరం జోన్ ఉన్నదో దీనికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, మనకు గ్రూప్ 3 జోన్ వైజ్ కనుక పోస్టులు కనుక చూసుకున్నట్లయితే జోన్ 1లో 28 పోస్టులు ఉన్నాయి. జోన్ 2లో కనుక చూసుకున్నట్లయితే సార్ 37 పోస్టులు ఉన్నాయి. జోన్ 3లో కనుక చూసుకున్నట్లయితే 48 పోస్టులు ఉన్నాయి సార్. జోన్ 4లో 54 పోస్టులు ఉన్నాయి. జోన్ 5లో 32 పోస్టులు ఉండడం జరిగింది. అదేవిధంగా జోన్ 6లో కనుక చూసుకున్నట్లయితే 92 పోస్టులు ఉన్నాయి. జోన్ 7లో కనుక చూసుకున్నట్లయితే 46 పోస్టులు ఉన్నాయి. దీంట్లో హైయెస్ట్ జోన్ కనుక చూసుకున్నట్లయితే ఎక్కువ ఉన్న పోస్టు జోన్ 6లో ఉన్నాయండి. దాదాపు 92 పోస్టులు ఉండడం జరిగింది. ఇక్కడ తక్కువ చూసుకున్నట్లయితే జోన్ 1లోనే ఉన్నాయండి. సో 28. ఇక్కడ కొంచెం కట్ ఆఫ్ ఎక్కువ ఉండే అవకాశం మనకు ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది my dear friends. So ఇక్కడ చూసుకున్నట్లయితే జోన్ 1లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే ఓసీ అభ్యర్థులకు 260 కట్ అయ్యే అవకాశం కనబడుతుంది. సో మనకు టాప్ స్కోర్ 300 నుంచి 320 330 వరకు ఉండే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే 340 వస్తే బెటర్ స్కోర్ ఉన్నట్టే సార్. నెక్స్ట్ బీసీఏ కనుక చూసుకున్నట్లయితే 230 ప్లస్ are 240 వస్తే కొంచెం బెటర్ అవకాశం ఉండే సేఫ్ స్కోర్ ఉన్నట్టే అవకాశం ఉంటుంది my dear friends. Next BCB కనుక చూసుకున్నట్లయితే 250 ప్లస్ ఉంటే ఖచ్చితంగా అవకాశం ఎక్కువగా ఉంటుంది. బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 230 ప్లస్ ఉండాలి. BCD and BCB equal to మనకు ఓపెన్ కేటగిరీలో వస్తుంది కాబట్టి 250 లేదా 260 వస్తే కొంచెం సేఫ్ స్కోర్ ఉన్నట్టే. బీసీఈలో కనుక చూసుకున్నట్లయితే 230 నుంచి 240 వస్తే కొంచెం సేఫ్ స్కోర్ ఉన్నట్టే my dear friends. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్సీ కేటగిరీలో 230, ఎస్టీ కేటగిరీలో 240, అదేవిధంగా పిహెచ్ క్యాండిడేట్స్కి 220 మార్కులు వస్తే సేఫ్ స్కోర్ ఉన్నట్టే my dear friends. Ex service man కనుక చూసుకున్నట్లయితే 220 మార్క్స్ వస్తే సేఫ్ స్కోరే my dear friends. ఇప్పుడు ఉమెన్స్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే దీనికి ±5 ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో ఇక్కడ ఓసీ అభ్యర్థులకు ఉమెన్స్ కనుక చూసుకున్నట్లయితే 250 ప్లస్ ఉంటే ఛాన్స్ ఉన్నట్టే my dear friends. ఈ కట్ ఆఫ్ అనేది కేవలం ఎస్టిమేట్ మాత్రమే my dear friends. తర్వాత మనకు tgpsc వెబ్సైట్లో ఈ యొక్క రిజల్ట్ తర్వాత ఏ ఏ కేటగిరీలో ఎంత కట్ అయిందో మనకు వెబ్సైట్లో తెలియపరుస్తారు. కాబట్టి ఇప్పుడు ఎంత స్కోర్ వస్తే మీరు సేఫ్ జోన్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం అనమాట. ఇప్పుడు ±5 చేసుకోండి సార్. మరియు మనకు ఉమెన్స్ కేటగిరీలో అభ్యర్థులకు ఈ యొక్క పోస్టుల్లో ప్లస్ are minus చేసుకుంటే 250 ఓసీ అభ్యర్థులకు వస్తే సేఫ్ స్కోర్, 230+ వస్తే ఈడబ్ల్యూఎస్ సేఫ్ స్కోర్, బీసీఏ కనుక చూసుకున్నట్లయితే 220 అండ్ బీసీబీ 240+ ఉంటే, సో మిగతా అన్ని కేటగిరీలు కూడా ±5 చేసుకోండి my dear friends. ఇక్కడ చూసుకోవచ్చు మనకు టోటల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 1388 పోస్టులు ఉన్నాయండి. దాంట్లో స్టేట్ పోస్టులు 1045 పోస్టులు ఉన్నాయి. జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 343 పోస్టులు, జనరల్ పోస్టులు 519 ఉన్నాయి. సో ఉమెన్స్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 514 పోస్టులు ఉండడం జరిగింది. సో ఇక్కడ మనకు ఓవరాల్గా కనుక చూసుకున్నట్లయితే కట్ ఆఫ్ అనేది 260+ వస్తే ఛాన్సెస్ ఎక్కువగా ఉండే అవకాశం ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది ఉమెన్స్ కట్ ఆఫ్లో. సో మీరు ఖచ్చితంగా మీరు పోస్ట్ సాధించాలంటే ఇంకా ఇక ఎటువంటి కట్ ఆఫ్ లేకుండా 260+ అండ్ 300 వచ్చిన వాళ్ళకు కూడా ఎటువంటి కట్ ఆఫ్ అవసరం లేదు, ఖచ్చితంగా మీరు ఓపెన్లోనే ఉంటారు. సో ఈ యొక్క కట్ ఆఫ్లో మీ యొక్క మార్క్స్ ఏ విధంగా ఉన్నదో ఒకసారి చూసుకోండి my dear friends. Thank you friends, thank you. Zone 1 సంబంధించినటువంటి కట్ ఆఫ్ అండి ఇది. ఇది కేవలం ఎస్టిమేట్ మాత్రమే my dear friends. Thank you friends, thank you one and all.